జిల్లాలో 31 గంజాయి కేసులలో 104 కేజీల 530 గ్రాములు పట్టుకుని సీజ్ చేసిన గంజాయిని వికారాబాద్ కోర్టు ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ గ్రామంలో ఉన్న మెడికల్ ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్ ప్రవేట్ లిమిటెడ్ కంపెనీలో కాల్చివేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎవరూ కూడా గంజాయి లేదా ఇతర మత్తుకు అలవాటు పడొద్దని, ముఖ్యంగా యువకులు చెడు లక్షణాలు కాకుండా మంచి లక్షణాలు ఎన్నుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా మత్తు పదార్థాల జోలికి వెళ్లొద్దని సూచించారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలు ముందు ఆనందాన్ని కలిగించినా చివరకు జీవితంలో విషాదాన్ని మిగిలిస్తాయనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని, జిల్లాలోని ప్రజలందరూ కూడా తమ కుటుంబాల్లో ఎవరూ కూడా గంజాయి లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లొద్దని కోరారు. జిల్లాలో ఎవరికైనా మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం ఉంటే పోలీసు అధికారులకు సమాచారం అందించాలని, మనందరం కలిసి మన జిల్లాను మత్తు పదార్థాల రహిత జిల్లాగా మార్చుకోవడానికి మనవంతు బాధ్యతను పూర్తి చేద్దామని జిల్లా ఎస్పీ తెలిపారు.